మైత్రి మూవీ మేకర్స్ 2024లో పుష్ప 2 రూపంలో చారిత్రాత్మక విజయాన్ని అందుకుంది. ఇప్పుడు 2025లో కూడా విజయ పరంపరను కొనసాగించాలని చూస్తోంది. మైత్రి సంస్థ ఈ సమ్మర్లో రెండు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రానుండడం విశేషం. సన్నీ డియోల్ నటించిన జాట్, అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ ఈ రెండు తెలుగు సినిమాలు కావు. వీరసింహారెడ్డి తర్వాత దర్శకుడు గోపిచంద్ మలినేని మైత్రి మూవీ మేకర్స్ కలయికలో రానున్న బాలీవుడ్ చిత్రం జాట్. ఈ యాక్షన్ డ్రామాలో సన్నీ డియోల్ను లీడ్ యాక్టర్. ఏప్రిల్ 10న తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో జాట్ విడుదల కానుంది. మరోవైపు అజిత్ కుమార్ కథానాయకుడిగా నటించిన తమిళ బిగ్గీ గుడ్ బ్యాడ్ అగ్లీ విడుదలకు మైత్రి ఇప్పటికే స్లాట్ బుక్ చేసుకుంది. చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న ఈ ఆదిక్ రవిచంద్రన్ సినిమా ఎట్టకేలకు ఏప్రిల్ 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. రెండు పెద్ద సినిమాలే. జాట్ను తమిళంలో విడుదల చేస్తే గుడ్ బ్యాడ్ అగ్లీ స్క్రీన్ కౌంట్పై ప్రభావం పడుతుంది. తెలుగు డబ్బింగ్ వర్షన్లది అదే పరిస్థితి. మరి మైత్రి ఒక సినిమా విడుదలను క్యాన్సిల్ చేస్తుందా, లేక రెండు సినిమాలను ఒకే రోజు రిలీజ్ చేస్తుందా అనేది చూడాలబ్బా. గతంలో మైత్రి సంస్థ నిర్మించిన వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య సినిమాలను సంక్రాంతి సీజన్లో వచ్చాయి, కానీ వేర్వేరు రోజుల్లో విడుదలయ్యాయి. మరి ఈసారి రెండు సినిమాలు ఒకేసారి రిలీజ్ చేస్తారో లేదో చూడాల్సిందే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.